యూపీఏ హయాంతో పోల్చుకుంటే ఎన్డీఏ హయాంలో గణనీయమైనటువంటి ప్రగతి సాధించినటువంటి రంగాల్లో ఒకటి మనం ప్రధానంగా చెప్పుకోవాలి అంటే రక్షణ రంగం. ఒకప్పుడు రక్షణ రంగానికి కేటాయించే నిధులు చాలా తక్కువ. ఆర్మీనే తీసుకుందాం, జవాన్లకి కనీసం రక్షణ కల్పించేటటువంటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కానీ అత్యాధునిక ఆయుధాలు కానీ ఉండేవి కాదు. ఒకవేళ ఏమన్నా కొన్ని కల్పించినప్పటికీ దాంట్లో కూడా ఏదో ఒక కుంభకోణం ఉండేది. వీటి నడుమ ఎన్డీఏ సర్కార్ రావడం, గడిచిన పదేళ్లలో రక్షణ రంగ ఉత్పత్తులను ఏ స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరిగిందనేది కంటికి కనిపిస్తున్న సత్యం. ఈ విషయంలో ఎన్డీఏ సర్కార్కు నూటికి నూరు మార్కులు మనం వేయవచ్చు. తాజాగా దీనికి సంబంధించిన వివరణ కూడా ప్రధాని Modi ఇవ్వడం జరిగింది. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా భారత రక్షణ రంగం సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మన దేశంలో లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి రక్షణ రంగ ఉత్పత్తులు తయారయ్యాయి. ఈ వివరాల్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించిన వెంటనే నరేంద్ర Modi ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. రక్షణ రంగంలో స్వయం సమృద్ధిని సాధించే విషయంలో భారత్ సరికొత్త మైలురాయిని అధిగమించింది అని కొనియాడారు. ప్రపంచ రక్షణ రంగ హబ్గా భారత్ను మార్చే లక్ష్యానికి తాము కట్టుబడి ఉన్నట్లుగా ప్రధాని వెల్లడించారు. ఇక అంత క్రితం ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రక్షణ రంగ ఉత్పత్తుల తయారీలో భారత్ పదహారు పాయింట్ ఏడు శాతం వృద్ధి సాధించినట్లుగా రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత్ తయారు చేసినటువంటి ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల విలువైన రక్షణ ఉత్పత్తుల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు శాతం మేర ప్రభుత్వ రంగ కంపెనీల్లో తయారయ్యాయి. మిగతా ఇరవై పాయింట్ ఎనిమిది శాతం రక్షణ ఉత్పత్తులను ప్రైవేట్ రంగం తయారు చేసింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన రక్షణ రంగ ఉత్పత్తులను భారత్ తయారు చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి అది ఇంకా పెరిగింది. గత పదేళ్లలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధాన సంస్కరణల వల్లే రక్షణ రంగంలో మేక్ ఇన్ ఇండియా ఇంతలా సక్సెస్ అయిందని రాజ్నాథ్ సింగ్ పేర్కొనడం గమనార్హం.